Welcome back to our channel crazy cars అండి. నేను మీ రోహిత్ని. ఈరోజు మన crazycars ఆఫీస్లో అయితే మరో కొత్త వెహికల్తో వచ్చామండి. ఈ వెహికల్ మన crazycars ఆఫీస్లో పార్కింగ్ సేల్ చేశారు కస్టమర్ అయితే. మన ఆఫీస్ లొకేషన్ వచ్చేసి Vijayawada near Ramavarapadu ring opposite the K hotel. ఈ లొకేషన్ కనుక మీకు అర్థం కాకపోతే మీరు గూగుల్ మ్యాప్స్లోకి వెళ్ళి crazycars vijayawada అని టైప్ చేస్తే మన ఆఫీస్ లొకేషన్ అనేది మీకు వస్తుంది. ప్రజెంట్ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్తే ఇది వచ్చేసి స్కోడా రాపిడ్ వెహికల్ అండి. 2013లో మనకి వెహికల్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 2016లో ఈ వెహికల్ అయితే మనకి రిజిస్ట్రేషన్ అనేది అయింది. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ 1,06,000గా తిరిగింది. Up to date showroom maintenance ఉన్నటువంటి వెహికల్. అలానే వీటికి ఇంజన్ పరంగా కానీ బాటమ్ పరంగా కానీ వెహికల్ ఎక్కడ ఎటువంటి కంప్లైంట్ అయితే లేదు. మైలేజ్ కూడా మీకు బాగా వస్తుంది. వేరియంట్ చూసుకున్నట్టయితే ఎలిగెన్స్ వేరియంట్, కలర్ చూసుకున్నట్టయితే మనకి వైట్ కలర్ వెహికల్ అండి. సరే, ఈ వెహికల్ అయితే మీకు డీటెయిల్గా చూపిస్తాము. మీరు చూసుకున్నట్టయితే ఫ్రంట్ బంపర్ మీద కానీ చిన్న చిన్న లైట్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ హెడ్ ల్యాంప్స్ మనకి 100% ఉన్నాయండి. బానెట్ కూడా ఎక్కడ మనకి డ్యామేజ్ అయితే లేదు. అలానే రైట్ సైడ్ వ్యూ అనేది మీకు చూపిస్తున్నాం. మీరు చూసుకున్నట్టయితే ఈ వెహికల్కి మీకు అలాయ్ వీల్స్ అనేవి వస్తాయండి, 15 ఇంచ్ అలాయ్ వీల్స్. అలానే ఇంటీరియర్ కూడా మీరు చూసుకున్నట్టయితే సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్, అలానే మీకు పవర్ స్టీరింగ్. వెహికల్ అనేది మనకి కీ స్టార్ట్తో వస్తుంది. కంపెనీ ఇచ్చినటువంటి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్. ఇక్కడ చూసుకున్నట్టయితే 4 పవర్ మిర్రర్స్, అలానే సైడ్ మిర్రర్స్ కూడా ఎలక్ట్రానిక్ కంట్రోల్తో వస్తుంది మీకు. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు రేర్ ఏసీ వెంట్స్ అయితే వస్తాయండి బ్యాక్ వచ్చినటువంటి వాళ్ళకి. అలానే సీట్ కవర్స్ కానీ ఫ్లోర్ మ్యాట్స్ కానీ మొత్తం మనకి ఫుల్ ఆన్ కండిషన్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ మీరు వ్యూ చూసుకున్నట్టయితే వెహికల్ మనకి డిక్కీ స్పేస్ అనేది చాలా బాగా వస్తుందండి. ఈ వెహికల్ మీకు సిడాన్ సెగ్మెంట్ కింద మంచి స్పేసెస్ అయితే వస్తుందండి. ఈ వెహికల్లో మీకు 5-6 బ్యాగ్స్ వరకు ఈజీగా పడుతుంది. అలానే లెఫ్ట్ సైడ్ వ్యూలో మీరు చూసుకున్నట్టయితే వెహికల్ ఎక్కడ డ్యామేజ్ కానీ డెంట్ కానీ లేదు. టైర్స్ అయితే కొత్త వైపు ఇచ్చారండి కస్టమర్, అది కూడా కాంటినెంటల్ టైర్స్ అయితే వేయించారు ఈ వెహికల్కి. ఒకసారి ఈ వెహికల్ ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి చూపిస్తాము. వెహికల్ అయితే మీకు ఇంజిన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాం. మీరు చూసుకున్నట్టయితే 1.6 లీటర్ diesel ఇంజిన్తో ఈ వెహికల్ అనేది మీకు వస్తుందండి. వెహికల్ లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ, వెహికల్ మీరు చూసుకున్నట్టయితే లెఫ్ట్ అప్పర్ ఆరం కానీ రైట్ అప్పర్ ఆరం కానీ వెహికల్ ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు. బ్యాటరీ కూడా మనకి మంచి కండిషన్లో అయితే ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్ మీరు చూడాలనుకుంటే మన crazycars ఆఫీస్లోనే ఉందండి. ఫుల్ ఆన్ కండిషన్లో ఉంది. మీరు ఈ వెహికల్ మాత్రం ఒకసారి టెస్ట్ డ్రైవ్ చేస్తే వెహికల్ నుంచి ఇంజిన్ నాయిస్ రావడం కానీ అలానే బాటమ్ సౌండ్ రావడం కానీ అటువంటిది ఏమీ లేదు. వెహికల్ అయితే మీకు తప్పకుండా అయితే నచ్చుతుందండి. మీరు వెహికల్ అనేది టెస్ట్ డ్రైవ్ చేసి ప్రైస్ కూడా మనం చూసి మాట్లాడచ్చు, బార్గెనింగ్ అనేది ఉంటుంది. చూసారుగా ఈ వెహికల్ వచ్చేసి స్కోడా రాపిడ్ అండి. మనకి 2013లో ఈ వెహికల్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. 16లో మనకి రిజిస్ట్రేషన్ అయితే ఈ వెహికల్ అయింది. కలర్ వైట్ కలరు, 1,06,000కి ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ అండి. టైర్స్ చూసినట్టయితే మనకి 4 న్యూ టైర్స్తో కస్టమర్ అయితే మనకి వేయించి ఇవ్వడం జరిగింది. ఈ వెహికల్కి 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్, అలానే కంపెనీ ఇచ్చినటువంటి ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్తో వస్తుంది. ఈ వెహికల్ మీరు చూడాలనుకుంటే మన crazycars ఆఫీస్లోనే ఉంది. ఈ వెహికల్ ప్రైస్ కూడా కస్టమర్ చాలా రీజనబుల్గా అయితే చెప్తున్నారు, 3,70,000గా చెప్తున్నారండి. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియేషన్ అనేది ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో మా ఫోన్ నెంబర్స్ ఇచ్చాం, 2 నెంబర్స్ ఇచ్చాం. వెంటనే వాటికి కాల్ చేసి వెహికల్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. మన తరపు నుంచి వెహికల్కి ఫైనాన్స్ అలానే ఆర్టీఓ సర్వీస్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తాం. అలానే మీ దగ్గర ఏమైనా పాత వెహికల్ ఉన్నా ఆన్ స్పాట్ ఎక్స్చేంజ్ కూడా తీసుకుంటాము. లేదు పార్కింగ్ సేల్ ఆప్షన్ కూడా ఉందండి. మన దగ్గర 10 to 15 days అనేది పడితే వెహికల్ సేల్ చేస్తే 2% కమిషన్ తీసుకుంటాం. పార్కింగ్ ఛార్జెస్ అటువంటివి ఏమీ ఉండవు మీకు పార్క్ చేసినందుకు.
అలానే మన దగ్గర మీ వెహికల్కి ఫైనాన్స్ కావాలన్నా రీఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తాము. ఇలాంటి మంచి వెహికల్స్ కోసం తప్పకుండా మా crazycars ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.